తినరా చేస్తాను రమణ, తిన్నావా?
తినదు. పొద్దున్న కూడా తినలేకుంటే
గురుస్వామి గారు గోవిందవాడ గ్రామం, మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈతలు కూర్చో. నిన్ను ఫోటో దిద్దాం ఒకటి.
ఇవి అప్పుడే ఏడన వచ్చినాయి ఇవి ఎద్దులు.
గిరిక పందాల్లో యువతలు ఆడింది కదా, గిరిక పందాల్లో ఆడింది.
రెండు ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గురుస్వామి గారు గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని
శివరాత్రికి శివరాత్రికి యాలేరులో ఉంటాయి.
ఆలర్లే
యాలేరు అనంతపురం నుంచి ఒక ఐదు వస్తావు.
రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మళ్ళా శివరాత్రి అయిపోయినాక ఒక ఐదు రోజులకి తలపులో తెల్లంగా మంచి మంచి వస్తాయి. దూలం రాయగాని పెద్ద
గురుస్వామి గారు గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంటే మీది అదే ఊరేనా?
ఆడే పక్కన వేర్చారు.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా.
హలో, నేడు మధ్యలో చెరువు
ఆహాహాహా. పులివెందుల పూలంగల్ల నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా,
అయిపోలే, ఇంకా రెండు దాంట్లో
అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాక్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా,
కోప
బళ్ళారి గదుల్లో దాక్కున్న బెలగ పొలాల్లో పడుకున్న.
వా ముస్లిం ఇరవై నిమిషాలకి ఇరవై ఐదు రౌండ్లు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గురుస్వామి గారు గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
పది పదిన్నర
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఆహా! ఏయ్! ఆహా! ఏయ్! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక, సమయము లేదు మిత్రమా. ఆ! శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు. ఆహా!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండో స్థానానికి. ఆహాహాహాహా. ఏయ్! ఆహాహాహా. ఆ! అంతఃపురం వరదరాజులు, ఏయ్ నువ్వు పుట్టింది అంతఃపురమైతే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా! ఏయ్! ఏరా ఏరా ఏరా! ఓయ్ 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 సొడకి!
కొంచెం వెనక్కుండు అన్నా.
పదో రౌండ్ రెండు మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గురుస్వామి గారు గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహాహా! ఏయ్! మర్యాద! ఆహా! నాకు దురదొచ్చింది, నాకు బురదంటింది, నాకు బ్లడ్ వచ్చింది, నాకు గడ్డొచ్చింది అని అడ్డమైన సాకులు చెప్పి పని ఆపితే తొక్కి పారదొబ్బుతా. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు రెండో స్థానానికి వెనుకంజలోనే ఉన్నాయి. ఆ! ఏయ్!
ఏయ్! ఆ! పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహాహాహాహా! ఆ! ఆహాహాహాహా! ఆ! పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండో స్థానానికి. ఆహా! కేక! సూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది. నేను సింహం లాంటోనే, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! ఆహా! ఆ డైలాగులు ఎన్ని రౌండ్ రౌండ్ చెప్పకు. ఆహా! మేము తలచుకుంటే అవతలకి పోలే. అబ్బా, తలచుకో. మూతి మీద మొలిచిన ప్రతి పచ్చు మీసం కాదురా పచ్చ. తలచుకో.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఎనభై తొమ్మిది అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో నూట ఎనభై తొమ్మిది అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాడనుకున్నారా రాలేడనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చినా ఆపలేడు. సమయం ఐదు నిమిషాలు.
ఈ కార్యక్రమానికి కరెంటు సహాయకులు ఖలీల్ బాషా గారు, లైన్మెన్ రాము గారికి మా యొక్క కృతజ్ఞతలు.
పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు వేల నాలుగు ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్నాయి.
కేక నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. నాలుగు నిమిషాల సమయం. నాగరాజు గారు చెన్నై కొత్తపల్లి వారి జత రావాలి. పంతొమ్మిదవ రౌండ్ ఐదు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీకు సమయం మూడు నిమిషాలు. ఆహా ఆహాహాహాహాహా. రమణ లోడెత్తాలరా, చెప్పోసి పడతాంది. ఇరవైవ రౌండ్ ఆరు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై రౌండ్లో రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి రెండు వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే ఇరవై వేల రూపాయలు కట్ట కట్ట రెండు కట్టలు వంద రూపాయల కట్టలు. రెండు నిమిషాల సమయం. ఆ ఇరవై ఒకటో రౌండ్ ఆరు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
మా ఏరియాలో జరిగిన
ఆ!
ఇంకా బాగా గ్రాండ్గా ఉంటుంది.
మీకు సమయము ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. ఆహాహాహాహా. ఆహాహా. ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. ఇరవై రెండో రౌండ్ ఆరు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది. సమయం పూర్తయినది. స్వామి ఆశీస్సులతో గురుస్వామి గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగి ఆరు వేల ఆరు వందల నలభై రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై రెండు.